Welcome to Kanigiri Teachers Academy. ఈరోజు మీ ముందుకు రావడంలో ప్రధాన ఉద్దేశం ఈ యొక్క SPIRIT ఎగ్జామ్ బ్యాచ్కి సంబంధించి ముఖ్యంగా school assistant biology exam planner గురించి మాట్లాడడం కోసం మీ ముందుకు రావడం అనేటువంటి జరిగింది. ఆల్రెడీ గత వీడియోలో ఈ యొక్క school assistant SPIRIT exam batch గురించినటువంటి విధి విధానాల గురించి ఆల్రెడీ మీతో నేను మాట్లాడడం అనేటువంటి జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని ఎలా నిర్వహించబోతున్నాము, మరి ఇందులో ఉన్నటువంటి విషయాలను ఏ ఏ విషయాల నుంచి ఎన్ని రకాల ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నాము, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడడానికి మీ ముందుకు రావడం అనేటువంటిది జరిగింది. మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి ఈ యొక్క సెవెంటీ ఫైవ్ డేస్ ఎగ్జామ్ అనేటువంటిది ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ రెండిట్లో కూడా జరుగుతుంది. ఆఫ్లైన్లో జరుగుతుంది ఆఫ్లైన్లో జరుగుతుంది అలాగే ఆన్లైన్లో కూడా ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఎగ్జామినేషన్ అనేటువంటిది జరుగుతుంది. ఆఫ్లైన్ కేంద్రాలు ఏంటంటే కనిగిరిలో జరుగుతుంది, అలాగే విజయనగరంలో కూడా ఆఫ్లైన్ ఎగ్జామ్ బ్యాచెస్ అనేటువంటిది జరుగుతుంది. School assistant biology offline exam centres ఏంటంటే కనిగిరి మరియు విజయనగరంలో జరుగుతుంది. లేదా రాష్ట్రంలో ఏదైనా ప్రాంతాల్లో ఎవరైనా ఈ యొక్క ఎగ్జామ్ బ్యాచ్ని ఫ్రాంచైజ్ సెంటర్స్గా జరపాలనుకున్నట్లయితే మాకు ఇన్స్టిట్యూట్ కాల్ చేసినట్లయితే విషయాలన్నింటిని కూడా మీతో మాట్లాడడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ యొక్క ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ యొక్క SPIRIT school assistant biology exam అనేటువంటిది మరి ఎన్ని ప్రతి సండే జరుగుతుందమ్మా. Every Sunday every Sunday exam అనేటువంటి జరుగుతుంది. ఎవ్రీ సండే ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది జరుగుతుంది. ఎవ్రీ సండే గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది జరుగుతుంది. మరి ఎవ్రీ సండే కూడా రెండు గంటల నుంచి రెండు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ యొక్క ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతుందంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు జరుగుతుందమ్మా. ఏప్రిల్ పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు మొత్తం పదకొండు గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరుగుతాయి. పదకొండు గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరుగుతాయి. అంటే సిలబస్ మొత్తాన్ని పదకొండు భాగాలుగా విభజించడం అనేటువంటిది జరిగింది. సిలబస్ మొత్తాన్ని పదకొండు భాగాలుగా విభజించి ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామ్ అనేటువంటిది బైలింగ్వెల్లో జరుగుతుందమ్మా. తెలుగు మీడియంలో జరుగుతుంది ప్రతి ఎగ్జామ్, అలాగే ఇంగ్లీష్ మీడియంలో కూడా ప్రతి ఎగ్జామ్ను జరపడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నా సరే ఆన్లైన్లో మరి రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ప్రతి ప్రశ్న కూడా తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియంలో కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి, దీన్ని మనం ఎలా ఎగ్జామ్ ప్లానర్లో దీన్ని ఎలా ప్లాన్ చేయడం జరిగింది అనేటువంటి విషయాల్ని నేను మీతో మాట్లాడతాను. మరి ఇక్కడ సిలబస్ మొత్తాన్ని మనం ఏమంటున్నాం, పదకొండు భాగాలుగా విభజించి ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుందని చెప్పేసి చెప్తున్నాం. పదకొండు భాగాలు అని చెప్పేసి చెప్తున్నాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి జీకే అండ్ కరెంట్ అఫైర్ ఉందమ్మా. ఈ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని సాధారణంగా ఫైనల్ ఎగ్జామ్లో మనకి ఎన్ని మార్కులకు నిర్వహిస్తారు? పది మార్కులకి నిర్వహిస్తారు. అంటే క్వశ్చన్స్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు, పది మార్కులకి నిర్వహిస్తారు. దీన్ని మొత్తం సిలబస్ని ఎన్ని భాగాలకు విభజించామంటే పదకొండు భాగాలమ్మ. ఈ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏదైతే స్టాండర్డ్ జీకే ఉందో ఈ స్టాండర్డ్ జీకే మొత్తాన్ని పదకొండు భాగాలుగా విభజించడం అనేటువంటి జరిగింది. అంటే పదకొండు వారాలు పాటు ఈ యొక్క జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని, అంటే పదకొండు వారాలు అంటే దాదాపు ఇక్కడ seventy to seventy five days, అందుకని ఇక్కడ సెవెంటీ ఫైవ్ డేస్ ప్లాన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. పదకొండు భాగాలుగా ఈ యొక్క సిలబస్ను విభజించడం అనేటువంటి జరిగింది. అలాగే పిఐ పిఐని కూడా మనకి ఎన్ని మార్కులకు నిర్వహిస్తారు? పది మార్కులకు నిర్వహిస్తారు. సారీ, పిఐని వచ్చేసి ఐదు మార్కులకి నిర్వహిస్తారమ్మ, ఫైవ్ మార్క్స్కి నిర్వహిస్తారు. అంటే టెన్ క్వశ్చన్స్ అమ్మ, టెన్ క్వశ్చన్స్. మరి ఈ పిఐని కూడా ఎన్ని భాగాలుగా విభజించాం? పదకొండు భాగాలుగా విభజించాం. మనకు యొక్క ఏపీ మెగా DSC సిలబస్ షీట్ని కానీ మనం గమనించినట్లయితే ఏపీ మెగా DSC సిలబస్ షీట్లో సిలబస్ మొత్తాన్ని ఒక ఆరు విభాగాలకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆరు విభాగాలకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒకటి విద్యా చరిత్ర, అలాగే రెండు ఉపాధ్యాయ సాధికారత, మూడు వర్ధమాన భారతదేశంలో లేదా సమకాలీన భారతదేశంలో విద్య, నాలుగోది హక్కులు చట్టాలు, ఐదవది జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు, ఆరవది జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై. ఆరు భాగాలుగా, ఆరు యూనిట్లుగా లేదా ఆరు చాప్టర్లుగా ఇచ్చినటువంటి పిఏ సిలబస్ మొత్తాన్ని పదకొండు భాగాలుగా విభజించడం అనేటువంటిది జరిగింది. అలాగే సైకాలజీ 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 కూడా మనకి ఐదు మార్కులకి ఇస్తారు కదా, టెన్ క్వశ్చన్స్కి ఇస్తారు కదా. మరి ఈ సైకాలజీ అనేటువంటిది మనకు DSC లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఒక మూడు యూనిట్లు ఉంటుంది. ఒకటి ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే వైయక్తిక భేదాలు, మరొకటి వచ్చేసి లెర్నింగ్ అభ్యసనం, మరొకటి వచ్చేసి పర్సనాలిటీ మూర్తిమత్వం అనేటువంటిది ఉంటుంది. ఈ మూడు యూనిట్ల సిలబస్ని ఎన్ని భాగాలుగా విభజించామంటే పదకొండు భాగాలుగా విభజించాం. పదకొండు భాగాలుగా విభజించడం అనేటువంటిది జరిగింది. ఇక నాలుగవ అంశం ఏంటి? కంటెంట్స్ అమ్మ. కంటెంట్స్. మరి కంటెంట్ అనేటువంటిది నలభై మార్కులకి ఎయిటీ క్వశ్చన్స్ కదా. మరి కంటెంట్ సిలబస్ ఏంటి మనకి? ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంటుందమ్మ. ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు బయాలజీ కంటెంట్ అనేటువంటిది మనకి ఉంటుంది. అంటే ఆరో తరగతి టెక్స్ట్ బుక్ ఒకటి, సరే సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ ఉన్నా కూడా అందులో ఫిజికల్ సైన్స్ విడగొడితే మనకు ఒక టెక్స్ట్ బుక్ అనుకోవచ్చు. ఆరో తరగతి ఒకటి, ఏడో తరగతి ఒకటి, ఎనిమిది ఒకటి, తొమ్మిది ఒకటి, అలాగే పదో తరగతి ఒకటి. అంటే ఆరు నుంచి పదో తరగతి వరకు ఐదు టెక్స్ట్ బుక్లు. Intermediate botany first year second year రెండు, zoology first year second year రెండు, మొత్తం నాలుగు, అంటే తొమ్మిది టెక్స్ట్ బుక్లు. ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు బయాలజీ తొమ్మిది టెక్స్ట్ బుక్లు. మిగతా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళతో పోలిస్తే ముఖ్యంగా బయాలజీ మరియు ఫిజికల్ సైన్స్ వాళ్ళకి స్కూల్ లెవెల్ సిలబస్ అనేది చాలా తక్కువ. మ్యాథ్స్ వాళ్ళతో పోల్చినా, సోషల్ స్టడీస్ వాళ్ళతో పోల్చినా స్కూల్ లెవెల్ కంటెంట్ యొక్క సిలబస్ దాని యొక్క పరిధి అనేది చాలా తక్కువ. మరి ఇలా సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండేటువంటి సిలబస్ మొత్తాన్ని పదకొండు టెస్టులు కాబట్టి పదకొండు భాగాలుగా విభజించడం అనేటువంటిది జరిగింది. పదకొండు భాగాలుగా విభజించడం జరిగింది. ఎలా విభజించాము? Sixth class, seventh class, eighth class ఈ మూడు కలిపి ఒక టెస్ట్ అమ్మ. Sixth class, seventh class, eighth class ఈ మూడు క్లాసులు కలిపి ఒక టెస్ట్. అలాగే నైన్త్ నైన్త్ క్లాస్ వచ్చేసి ఒక టెస్ట్, టెన్త్ క్లాస్ వచ్చేసి ఒక టెస్ట్. సిలబస్ అనేటువంటి తక్కువగా ఉంది. అంటే ఈ యొక్క బయాలజీ స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండేటువంటి స్కూల్ టెక్స్ట్ బుక్స్ని మూడు టెస్టుల్లో వీటిని కంప్లీట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. సిలబస్ మొత్తాన్ని మూడు టెస్టులు అంటే ఒక్కొక్క టెస్ట్కి ఎనభై ప్రశ్నలు, అంటే మూడు ఇంటూ ఎనభై రెండు వందల నలభై ఎంసీక్యూస్. ఇక అంతకు మించి ఎక్కువ టెస్టులు పెట్టడం కోసం ఎడా సిలబస్ లేదు. ఒక రెండు వందల నలభై బహుళైచ్ఛిక ప్రశ్నల ద్వారా సిక్స్త్ టు టెన్త్ క్లాస్లో ఉండేటువంటి సిలబస్ మొత్తాన్ని పరీక్షించడం అనేటువంటిది జరుగుతుంది. మూడు టెస్టులు అనేటువంటిదిగా దానిగా విభజించడం అనేటువంటిది జరిగింది. అంటే ఇక్కడ sixth class, seventh class, eighth class ఈ మూడు తరగతుల్లో ఉండేటువంటి బయాలజీ మొత్తం ఒక గ్రాండ్ టెస్ట్లో నిర్వహించడం జరుగుతుంది. నైన్త్ వచ్చేసి ఒకటి, టెన్త్ క్లాస్ వచ్చేసి ఒకటి. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్లో మనకి బాటనీ ఎన్ని టెక్స్ట్ బుక్లు ఉంటాయి? రెండు టెక్స్ట్ బుక్లు ఉంటాయి. జువాలజీ కూడా రెండు టెక్స్ట్ బుక్లు ఉంటాయి. మరి ఆల్రెడీ మూడు టెస్టులు స్కూ మూడు టెస్టులకి స్కూల్ లెవెల్ నుంచి వస్తుంది. ఇక మనకి ఎనిమిది టెస్టులు కావాలి.
ఎనిమిది టెస్టులు కావాలి. అందుకోసం దీన్ని ఏం చేశామంటే ఈ యొక్క బాటనీ రెండు టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఏదైతే ఉందో ఒక్కొక్క దాని నుంచి ఇక్కడ వచ్చేసి రెండు ఇంటూ రెండు నాలుగు, అంటే ఫస్ట్ ఇయర్ నుంచి రెండు ఎగ్జామ్స్, రెండు గ్రాండ్ టెస్టులకు బిట్స్, సెకండ్ ఇయర్ నుంచి రెండు గ్రాండ్ టెస్టులు బిట్స్. అలాగే జువాలజీ కూడా ఫస్ట్ ఇయర్ నుంచి రెండు గ్రాండ్ టెస్టులు, సెకండ్ ఇయర్ నుంచి రెండు గ్రాండ్ టెస్ట్, నాలుగు. అంటే పదకొండు గ్రాండ్ టెస్టుల్లో మూడు గ్రాండ్ టెస్టులకు వచ్చేసి స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్స్ నుంచి ఇస్తే ఎనిమిది గ్రాండ్ టెస్టులకు వచ్చేసి ఇంటర్మీడియట్ నుంచి క్వశ్చన్స్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే మీకు నిర్వహించేటువంటి పదకొండు గ్రాండ్ టెస్టుల్లో మూడు గ్రాండ్ టెస్టులు అనేటువంటి స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్స్ నుంచి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాండ్ టెస్టులకు వచ్చేసి మాత్రం ఇంటర్మీడియట్ నుంచి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇక చూడండి, G K and current affairs ten మార్క్స్కి, పిఐ ఐదు మార్కులకి, సైకాలజీ ఐదు మార్కులకి, కంటెంట్ వచ్చేసి నలభై మార్కులకి. ఇక మిగిలింది ఏంటి? మెథడాలజీ. మెథడాలజీ మొత్తాన్ని కూడా మెథడాలజీ మొత్తాన్ని కూడా మరి ఇప్పుడు మారిన సిలబస్ ప్రకారంగా కానీ చూసినట్లయితే ఇప్పుడు మారిన సిలబస్ ప్రకారంగా కానీ చూసినట్లయితే మెథడాలజీలో మనకు సెమిస్టర్ వన్ ఒక ఐదు యూనిట్లు ఇవ్వడం జరిగింది, సెమిస్టర్ టూ మరో ఐదు యూనిట్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది, మొత్తం పది యూనిట్లు. మరి మనకు కావాల్సింది పదకొండు గ్రాండ్ టెస్టులకి. అందుకని ఏం చేశామంటే సెమిస్టర్ వన్లో ఉన్న ఐదు, సెమిస్టర్ టూలో ఉన్న ఐదు, మొత్తం కలిపితే పది. పది గ్రాండ్ టెస్టులకి సిలబస్ని ఒక్కొక్క యూనిట్ని ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్కి విడగొట్టుకుంటూ వస్తూ పదకొండో గ్రాండ్ టెస్ట్లో మాత్రం సిలబస్ మొత్తాన్ని, అంటే మెథడాలజీ సిలబస్ ఏదైతే ఉంటుందో సిలబస్ మొత్తాన్ని పదకొండో గ్రాండ్ టెస్ట్కి ప్లాన్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇలా ప్రతి సబ్జెక్ట్ని కూడా పదకొండు భాగాలుగా విభజిస్తూ మీకు పదకొండు గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మొదటి ఎగ్జామ్ ఫిబ్రవరి పదిహేనో తేదీన జరుగుతుంది అనుకోండి. ఈ ఫిబ్రవరి పదిహేనో తేదీన జరిగేటువంటి మొదటి గ్రాండ్ టెస్ట్లో ఏముంటుంది? జీకేలో ఫస్ట్ పార్ట్, అలాగే పిఐలో ఫస్ట్ పార్ట్, సైకాలజీలో ఫస్ట్ పార్ట్, కంటెంట్లో ఫస్ట్ పార్ట్, అలాగే మెథడాలజీలో ఫస్ట్ పార్ట్. అంటే మొదటి అంటే పదకొండు భాగాలు కదా. మొదటి గ్రాండ్ టెస్ట్లో ఐదు సబ్జెక్టులో ఉండేటువంటి మొదటి భాగాల నుంచి ప్రశ్నలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఎగ్జామ్ ప్లానర్ అనేటువంటిది మీకు యాప్లో అందుబాటులో ఉంది. మీరు ఇలాగే కనపడుతుంది, SA బయాలజీ అని మీకు ఒక లోగో కనపడుతుంది. అక్కడ యాప్లోకి వెళ్తే మీరు దాన్ని క్లిక్ చేసి కంటెంట్లోకి వెళ్తే దీనికి ఏం అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. మీరు కోర్స్ కొంటేనే అమౌంట్ పే చేయాలి, కానీ మీరు కోర్స్ కొనకముందు సిలబస్ని మీరు చూసుకోవచ్చు. సిలబస్ని మొత్తాన్ని కూడా పదకొండు భాగాలుగా విభజించి ఈ యొక్క ఎగ్జామ్ ప్లానర్లో ఉంచడం అనేటువంటిది జరిగింది. కాబట్టి బయాలజీ వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం. డెబ్బై ఐదు రోజుల పాటు మీరు ప్రిపేర్ అవుతూ డెబ్బై ఐదు రోజుల పాటు మీరు ప్రిపేర్ అవుతూ మీ యొక్క సిలబస్ని ఎప్పటికప్పుడు మీరు ప్రిపేర్ అవుతూ ఈ యొక్క మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించడానికి ఇది ఎంతో హెల్ప్ అవుతుంది. మరొకసారి కూడా వినండి నేను చెప్పినట్లుగా. అంటే సైకాలజీ సారీ ఏదైతే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మరి ప్రతి ఎగ్జామ్లో కూడా ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా టెన్ మార్క్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పిఐ ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా ఐదు మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. సైకాలజీ ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా ఐదు మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. కంటెంట్ ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా నలభై మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. మెథడాలజీ ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా ఇరవై మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. అంటే eighty marks. Final grand test ఇదే కదా, ఫైనల్ మీరు రాసే ఎగ్జామ్ ఇదే కదా. ఫైనల్ రాసేటువంటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్లోనే ఇలా ప్రతి గ్రాండ్ టెస్ట్ను కూడా ప్రతి ఆదివారం మీకు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఫిబ్రవరి పదిహేను అలాగే ఫిబ్రవరి ఇరవై రెండు, ఫిబ్రవరి నెలలో రెండు ఎగ్జామ్స్ జరుగుతాయి. అలాగే మార్చ్ మార్చి ఒకటి, అలాగే మార్చ్ ఎనిమిదో తేదీ, మార్చి పదిహేనో తేదీ, మార్చి ఇరవై రెండో తేదీ, మార్చి ఇరవై తొమ్మిది. కాబట్టి మార్చి నెలలో ఒక ఐదు గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరుగుతాయి. అలాగే ఏప్రిల్లో ఏప్రిల్ ఏప్రిల్ ఐదో తేదీ, ఏప్రిల్ పన్నెండో తేదీ, ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ, ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ. ఇలా ఫిబ్రవరిలో రెండు గ్రాండ్ టెస్టుల ద్వారా, మార్చిలో నిర్వహించే ఐదు గ్రాండ్ టెస్టుల ద్వారా, ఏప్రిల్లో నిర్వహించే నాలుగు గ్రాండ్ టెస్టుల ద్వారా మొత్తం పదకొండు గ్రాండ్ టెస్టుల ద్వారా మీ సిలబస్ మొత్తాన్ని రివిజన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ ఈ seventy five days exam planner అనేటువంటిది మీ యొక్క ప్రిపరేషన్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే మీరు TEACHERS ACADEMY Kanigiri యాప్లో ఉండేటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ను రాసుకున్నా కూడా మీకు సరిపోతుంది. మీకు ఏది కంఫర్ట్ అనుకుంటే దాన్ని ఫాలో అవ్వండి. Okay, I wish you all the best. Thank you.
Hi friends, welcome to Teachers Academy Kanigiri YouTube channel. A P D S C రెండు వేల ఇరవై ఆరు అభ్యర్థులారా, టీచర్ కావాలనే మీ కలను ఈసారి నిజం చేసుకోవాలనుకుంటున్నారా? ఇదే spirit test series, preparation ని సక్సెస్ గా మార్చే అసలైన శక్తి. స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులకు, మ్యాథ్స్ నుంచి ఇంగ్లీష్ వరకు అన్ని సబ్జెక్ట్స్ కు ప్రత్యేక SA ఎగ్జామ్స్ బ్యాచ్లు ఇప్పుడు అందుబాటులో. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు పక్కా డెబ్బై ఐదు రోజుల ప్రణాళిక. ప్రతి ఆదివారం డివిజనల్ గ్రాండ్ టెస్ట్. దృఢమైన సంకల్పం ఉంటే సాధన తప్పకుండా విజయాన్ని ఇస్తుంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్, మీకు నచ్చిన విధంగా ప్రిపేర్ అవ్వండి.
TEACHERS ACADEMY మీ విజయానికి భరోసా. ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి.
ఇదే spirit టెస్ట్ సిరీస్, ప్రిపరేషన్ ని సక్సెస్ గా మార్చే అసలైన శక్తి. Don't miss it. Thank you. Download the Teachers Academy Kanigiri now.